జనరల్గా ఆడపిల్లలు టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ మధ్యలో మెచ్యూర్ అవుతుంటారు. అదే ఎయిట్ ఇయర్స్ లోపు బాడీలో చేంజెస్ కనిపిస్తున్నాయి, మెచ్యూర్ అయ్యారు అంటే ఇది అబ్నార్మల్. ఈ కండిషన్ని Precocious puberty అంటారు. చిన్న వయసులోనే హార్మోన్స్ పెరగటం వల్ల బాడీలో వచ్చే చేంజెస్ అనేవి వాళ్ళు అర్థం చేసుకోలేరు. దీనివల్ల సైకలాజికల్ ప్రాబ్లమ్స్ డెవలప్ అవ్వచ్చు. అలానే ఫైనల్ హైట్ కూడా తగ్గచ్చు. పిల్లల్లో అబ్నార్మల్గా బాడీలో చేంజెస్ వస్తున్నాయి, ఛాతి డెవలప్ అవుతుంది, మెచ్యూర్ అయ్యారు అనుకుంటే వెంటనే ఎండోక్రైనాలజిస్ట్ని కలవండి. బ్లడ్లో హార్మోన్ టెస్ట్ చేయించడం వల్ల ఇది ప్రికాషియస్ ప్యూబర్టీనా లేదా నార్మల్ కండిషన్ అనేది తెలుసుకోవచ్చు. టెస్ట్ చేయించుకున్నప్పుడు అర్లీగా మెచ్యూర్ అయ్యారు అంటే, Precocious puberty ఉంది అనుకుంటే దీనికి ట్రీట్మెంట్ తీసుకోవాలి. మంత్లీ ఇంజెక్షన్స్ ఉంటాయి, అలానే త్రీ మంత్స్కి ఒకసారి ఇంజెక్షన్స్ ఉంటాయి. ఈ ఇంజెక్షన్స్ మనం ట్వెల్వ్ ఇయర్స్ వచ్చేదాకా వేస్తాము. వన్స్ ట్వెల్వ్ ఇయర్స్ వచ్చాక స్లోగా ఇంజెక్షన్స్ ఆపగానే ఒక వన్ ఇయర్లో నార్మల్గా మెచ్యూర్ అవుతారు.